కార్డ్బోర్డ్ రోల్ ఉంటుంది కదండి, దానికి ఇలా రబ్బర్ బ్యాండ్లను వేసి ఈ రోల్కి మనము అట్ల కాడను కానీ ఏదైనా ఇలా కర్రను పెట్టేసి మనము ఈ మ్యాట్ పైన ఇలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా రోల్ చేసామనుకోండి, మ్యాట్ పైన ఉన్న డస్ట్ అనేది బయటికి రావటంతో పాటు ఏవైనా వెంట్రుకలు ఉన్నా కూడా ఈ రబ్బర్ బ్యాండ్ మొత్తానికి కూడా ఇలా వచ్చేస్తాయి. చూసారు కదండి, ఇలా కొన భాగంలో మనకి ఈ వెంట్రుకలు అనేవి కనిపించాయి. మనము ఇలా ప్రతిసారి మ్యాట్లను క్లీన్ చేసుకోలేం కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఎక్కడైనా వెంట్రుకలు కానీ దుమ్ము ఉన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి తురిమేవి ఉంటాయి కదండి, అవి షార్ప్నెస్ అనేవి తగ్గిపోయినప్పుడు స్క్రూస్ తింపేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా హోల్స్లో మనము గట్టిగా తిప్పేసామనుకోండి, మళ్ళీ ఆ కొన భాగం అనేవి షార్ప్నెస్లోకి వచ్చేసాయి. అప్పుడు మన పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. వీటిని స్క్రబ్బర్స్తో మనము ఇలా చిన్న చిన్న ప్లేస్లో క్లీన్ చేసుకోలేకపోతాం కదండి, ఇది స్క్రూ తింపే దానితోటే మనము ఇలా చివర్లో కూడా ఏదైనా డస్ట్ ఉంటే కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ యొక్క విజిల్ అనేది సరిగా రానప్పుడు లీకేజ్ అవుతుందనుకోండి, మనము ఇలా నిడిల్ని తీసుకొని ఈ విజిల్లో కొద్దిగా క్లీన్ చేసామనుకోండి, అప్పుడు లీకేజ్ కాకుండా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఏదైనా చిన్న చిన్న డస్ట్ ఉన్నా కూడా మనము ఇలా హోల్స్లో నిడిల్ని పెట్టేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మందంగా ఉండే ఇలాంటి బాటిల్ని తీసుకొని పైన క్యాప్కి ఫోక్తో ఇలా కొద్దిగా వేడి చేసి చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్యాప్ని క్లీన్ చేసుకున్నాక మనము ఈ బాటిల్లో గోధుమ పిండిని వేసుకోవాలండి. ప్రతిసారి చపాతీలు చేసేటప్పుడు గోధుమ పిండి వేయాలన్నప్పుడు ఈ బాటిల్తో ఇలా ఈజీగా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో మనము ఏదైనా వేసుకొని రుబ్బుకున్నామనుకోండి, ఈ రబ్బర్ అనేది ఇలా లూజ్గా ఉండటం వలన దాంట్లో ఉండేది బయటకి వచ్చేస్తుంది. మళ్ళీ మనము క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదండి. ఇలా లూజ్గా ఉన్న దానికి మనము ఒక రబ్బర్ బ్యాండ్ను వేసి ఆ తర్వాత మనము మిక్సీలో ఏదైనా రుబ్బుకున్నామనుకోండి, దాంట్లో నుంచి బయటకి రాకుండా నీట్గా ఉంటుంది. ఇలాంటి ప్లాస్టిక్వి మనకి ఫ్రూట్స్ కానీ ఏవైనా కూరగాయలు కొన్నప్పుడు వస్తాయండి. వీటికి మధ్యలో మనము ఇలా చిన్న హోల్ చేసుకొని టిష్యూ పేపర్లను అందులో పెట్టేసుకోవాలి. ప్రతిసారి టిష్యూ పేపర్ని తీసుకోవాలన్నప్పుడు క్యాప్ని తీసుకోకుండా ఇలా డైరెక్ట్గా ఆ హోల్లో నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్స్కి ఇలాంటి లిడ్ వచ్చిందనుకోండి, ఒక్కొక్కసారి మనం క్లీన్ చేసిన తర్వాత ఈ లిడ్ని ఇలా పెట్టేసామనుకోండి, మన చేతి తలిగి పగిలే అవకాశం అయితే ఉంటుంది.
ఇలా మనము క్లీన్ చేసిన తర్వాత లిడ్ని ఈ ప్యాన్కి రివర్స్లో పెట్టేసామనుకోండి, మనము ఎంత కదిపినా కానీ ఈ లిడ్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. చపాతీలు చేసిన తర్వాత హాట్ బాక్స్లో ఇలా పెట్టేసాం కదండి, టూ త్రీ అవర్స్ పాటు మాత్రమే వేడిగా ఉంటాయి. ఆ తర్వాత గట్టి పడతాయి కదా. మనము ఇలాంటి సిల్వర్ ఫాయిల్ పేపర్ని తీసుకొని చపాతీలను దీంట్లో పెట్టేసుకొని ఇలా రోల్గా చుట్టేసినా పర్వాలేదండి. లేదా మనము హాట్ బాక్స్లో ఈ ఫాయిల్ పేపర్ని పెట్టేసి దాంట్లో చపాతీలను పెట్టేసుకున్నాం అనుకోండి, చాలాసేపు వరకు చపాతీలు అనేవి మెత్తగానే ఉంటాయి. లేదా మనము ఎక్కడికైనా బయటకి తీసుకెళ్లాలన్నా కూడా ఇలా ఫాయిల్ పేపర్లో పెట్టి తీసుకెళ్ళండి, చాలా స్మూత్గా మృదువుగా ఉంటాయి. మిక్సీ జార్ను క్లీన్ చేసిన తర్వాత అది ఆరిపోవడానికి చాలా టైం తీసుకుంటుందండి. వెంటనే మనము పొడులు పట్టుకోవాలంటే దాంట్లో పదన అనేది ఉంటుంది. త్వరగా ఆరిపోవాలంటే ఇలా ఒక స్పూన్ని బోర్లించి దానిపైన ఈ మిక్సీ జార్ని అలాగే క్యాప్ని పెట్టేసామనుకోండి, గాలి అనేది త్వరగా వెళ్ళిపోయి అప్పుడు ఈ మిక్సీ జార్ అనేది దాంట్లో ఉండే పదన అనేది పూర్తిగా ఆరిపోతుంది. చపాతీలు చేసుకునేటప్పుడు గోధుమ పిండిని ఇలా ముద్దలాగా తయారు చేసుకుంటాం కదా, తర్వాత దీని నుంచి మనము చిన్న చిన్న బాల్స్ కానీ లేదా పూరీలు చేసేటప్పుడు చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకుంటాం కదండి. దానికోసం మనము ఇలా ఒక గ్లాస్ని బోర్లించి దాంట్లో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రౌండ్గా తింపేసామనుకోండి, మనకి చిన్న చిన్న బాల్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు మనము చేత్తో కాకుండా ఇలా పిల్లలు చూపించినా కూడా ఈజీ ట్రిక్లో మనము పిల్లలైనా మనమైనా ఇలా బాల్స్ని ఎన్నైనా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఒక గ్లాస్ ఉంటే సరిపోతుంది. మనము ఇలా పిండితో ఏ సైజులో అయినా బాల్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ చిన్న సైజు ఆనియన్ని తీసుకొని పైన కింద కొనలు తీసేసిన తర్వాత దానిపై ఉండే పొట్టును కూడా తీసేయాలి. ఇలా పై భాగాన లోతుగా కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఇలా నైఫ్తో గట్టిగా అనేసామనుకోండి కొద్దిగా లోతుగా కట్ అవుతుంది. చూసారు కదండి, ఇలా కట్ చేసిన భాగంలో మనము వేప నూనెను కానీ దీపారాధనకు యూజ్ చేసే ఆయిల్ని ఇందులో కొద్దిగా వేసుకున్నాక వత్తిని వేసి ఇలా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న దాన్ని మన బెడ్రూమ్లో దోమలు ఎక్కువగా తిరుగుతున్న ప్లేస్లో కానీ నుసి పురుగులు చిన్న చిన్న పురుగులు తిరుగుతుంటాయి కదండి, అలాంటి ప్లేస్లో పెట్టేశామనుకోండి ఈ ఘాటైన వాసనకు దోమలు కానీ చిన్న చిన్న పురుగులు అనేవి దరిచేరకుండా ఉంటాయి. చిన్న చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదండి, మనము బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి వాటిని చేతిలో పట్టుకొని తీసుకెళ్తాము, కానీ తర్వాత ఎక్కడనో మర్చిపోతాము. పిల్లలైనా అలాగే చేస్తారు కదండి. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా ఒక పిన్నిస్ని తీసుకొని మన బ్యాంగిల్కి వేసుకోవాలి. ఇలా చేయడం వలన ఇలాంటి నాప్కిన్ అనేది ఎక్కడ పడిపోదండి. మనము మర్చిపోయినా కూడా మన బ్యాంగిల్కే ఇలా జాయింట్ అయి ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎక్కడైనా ఇచ్చినప్పుడు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యారనుకోండి పిల్లలకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, మనకి ఇలా చేతిలో పట్టుకున్నా కూడా ఈ పిన్నిస్ పెట్టినట్టు కూడా అనిపించదు. పిల్లలకు ప్రతిసారి ఇచ్చినప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ప్లాస్టిక్ వాటికి ఇలాంటి స్టిక్కర్ వస్తాయి కదండి, మనము స్టీల్ వాటికి ఏమైనా స్టిక్కర్స్ వస్తే కొద్దిగా వేడి చేసామనుకోండి, ఆ స్టిక్కర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ ప్లాస్టిక్ వాటికి పైన ఉన్న స్టిక్కర్ని తీసేయాలంటే కొద్దిగా వంట నూనెను వేసి ఇలా టూ త్రీ టైమ్స్ పాటు బాగా అప్లై చేయాలి. ఇలా చేయడం వలన దానిపై ఉండే స్టిక్కర్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేయడం వలన ఆ స్టిక్కర్ యొక్క మరక కూడా మీకు అసలుకే కనిపించదు. ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్లో మనము డబ్బులు కానీ ఏవైనా ఇంపార్టెంట్ పెట్టి తీసుకెళ్ళినప్పుడు పిల్లలకు అలాగే ఇచ్చిన సేఫ్టీగా ఉండాలంటే ఇలాంటి జిప్పులు ఎవరు తీయకుండా ఉండాలంటే ఇలా లాక్ వేసామనుకోండి, బయటకి తీసుకెళ్ళినప్పుడు సేఫ్టీగా ఉండటమే కాకుండా జిప్స్ ఏవైనా లూజ్గా ఉన్నా కూడా అవి రాకుండా ఇలా చాలా సేఫ్టీగా ఉంటాయి. రసం తీసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలాంటి జాలీ డోర్స్ పైన ఫ్రేమ్స్ వస్తాయి కదండి, వాటిని మనము క్లీన్ చేయడానికి క్లాత్ను యూజ్ చేసే బదులు ఇలా పడేసే నిమ్మ తొక్కలతో క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. మళ్ళీ క్లాత్ని యూజ్ చేసామనుకోండి, దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. ఈ నిమ్మ తొక్కలను ఇలా వెడల్పుగా చేసి ఈ జాలి ఫ్రేమ్ పైన ఇలా ఒకసారి రుద్దేశామనుకోండి, ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. చూసారు కదండి, పడేసే వాటిని కూడా మనం ఇంట్లోకి క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఇలా చాలా నీట్గా కనబడతాయి. ఒక పీలర్ని తీసుకొని టిష్యూ పేపర్ని ఇలా రెండు మడతలుగా మలుచుకొని ఈ పీలర్ని అందులో పెట్టేసి ఇలా రౌండ్గా చుట్టేసేయండి. కొన భాగం అనేది షార్ప్గా ఉండాలండి. డోర్స్ మధ్యలో కానీ స్లైడింగ్ మధ్యలో ఇలాంటి చిన్న చిన్న గ్యాప్స్ వస్తాయి కదండి, వాటిని మనము చేత్తో క్లీన్ చేయలేకపోతాం కాబట్టి ఇలా టిష్యూ పేపర్తో మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి డస్ట్ అయినా ఈజీగా తొలగిపోతుందండి. ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో క్లీన్ చేయాలంటే ఇలాంటి పీలర్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. వెల్లుల్లి పొట్టు మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. ఇలా టిష్యూ పేపర్లో నేను వెల్లుల్లి పొట్టును వేసి ఒక రబ్బర్ బ్యాండ్ను వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి పొట్టు అనేది మనము చేతి నొప్పి కానీ కాలు నొప్పి ఉన్నప్పుడు పెంక పైన కొద్దిగా వేడి చేసి ఇలా కాపుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో పిల్లలు పండుకున్నప్పుడు ముక్కు దిబ్బడగా ఉంటుంది కదండి, ఈ వెల్లుల్లి పొట్టును మనము దిండు కింద పెట్టామనుకోండి, శ్వాస అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలాంటి కవర్స్ని మనము క్లోజ్ చేయాలి కానీ లేదా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు డబ్బులు పెడతాం కదండి, అలాంటి కవర్స్లో కూడా మనం క్లోజ్ చేయాలన్నప్పుడు అన్నం మెతుకులు ఉంటే సరిపోతుందండి. ఇది గమ్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. అన్నం మెతుకులను మెత్తగా చేసి ఇలా కవర్ పైన పెట్టేసి అప్పుడు క్లోజ్ చేసామనుకోండి, ఈ కవర్ అనేది ఓపెన్ కాకుండా ఉంటుంది. వాడని ఒక బ్యాంగిల్ని తీసుకొని మన ఇంట్లో ఉండే కూలింగ్ గ్లాసెస్ కానీ స్పెట్స్ ఉంటాయి కదండి, ఇలా అన్నిటినీ ఒకే దగ్గర వేసుకొని ఏదైనా మేకుకు వేసామనుకోండి, స్పెట్స్ అనేవి కింద పడకుండా ఉంటాయి. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి వెతకాల్సిన పని కూడా ఉండదు.
నెయిల్ పాలిష్ యొక్క క్యాప్ అనేది గట్టిగా ఉండి ఎంత తింపినా రానప్పుడు ఒక బౌల్లోకి కొన్ని హాట్ వాటర్ని వేసి ఇలా నెయిల్ పాలిష్ పెట్టినప్పుడు క్యాప్ అనేది మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసి మనము ఈ నెయిల్ పాలిష్ యొక్క క్యాప్ని తీసేసామనుకోండి, క్యాప్ అనేది చాలా లూజ్ అయిపోయి ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రూట్స్ కానీ ఇంకేదైనా తీసుకున్నప్పుడు ఇలాంటి క్యాప్ ఉన్న బాక్సులు వస్తాయి కదండి. కిచెన్లో మనము కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు ఇలా కబోర్డ్ కింద మనము ఈ ప్లాస్టిక్ బాక్స్ను పెట్టేసి కూరగాయలను కట్ చేసిన తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదండి, దానంతా కూడా ఇలా ఈ ప్లాస్టిక్ బాక్స్లోకి వేసామనుకోండి, కిచెన్ అనేది చాలా నీట్గా కనబడుతుంది, మనకి పని కూడా చాలా వరకు తగ్గిపోతుంది. జీన్ ప్యాంట్ యొక్క బటన్ అనేది ఊడిపోయినప్పుడు ఈజీ టిప్ని చెప్తానండి. మన దగ్గర ఇలాంటి చిల్లర కాయిన్స్ ఉంటే సరిపోతుంది. బటన్ అనేది మనం స్టిచ్చింగ్ వేయకుండానే ఈజీ ప్రాసెస్లో బటన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే లేడీస్కి అయితే డిజైన్ క్లాత్నైనా వేసుకోవచ్చండి, జెంట్స్కి అయితే ఇలాంటి మామూలు క్లాత్ను మాత్రమే తీసుకోండి. మీరు అదే కలర్ మ్యాచింగ్ క్లాత్ని తీసుకున్నారనుకోండి ఏర్పడకుండా ఉంటుంది. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఇలా వేరే కలర్ క్లాత్ని తీసుకుని కొద్దిగా మాత్రమే కట్ చేసుకోవాలి. బటన్ హోల్ని బట్టి ఇక్కడ కాయిన్స్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ వన్ రూపీ కాయిన్ తీసుకొని ఈ క్లాత్లో పెట్టేసి ఇలా పైన కొద్దిగా క్లాత్ను మనము ఒక దగ్గరికి తీసుకొని ఈ క్లాత్ను ముందుగా ఈ బటన్ హోల్లో నుంచి పెట్టేసేయండి. అయితే దీనికి సీజర్ని కానీ ఏదైనా నిడిల్ని తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అందులో నుంచి ఈ క్లాత్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు పర్మనెంట్గా ఉండాలంటే అక్కడ స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనము ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ను వేసామనుకోండి ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూసారు కదండి, మిగిలిన క్లాత్ను నేను సీజర్తో కట్ చేసుకుంటున్నానండి. అంతేనండి, మన ఇంట్లో బటన్ అనేది అవైలబుల్గా లేనప్పుడు అర్జెంటుగా మనము బయటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ఇలా స్టిచ్చింగ్లు వేయకుండా ఇలా చిల్లర కాయిన్స్ ఉంటే సరిపోతుందండి. బటన్ని మనము ఈజీగా పెట్టేసుకోవచ్చు. వర్షాకాలంలో కానీ చలికాలంలో తడి అనేది ఎక్కువగా ఉండటం వలన ఈ ఎండుమిర్చి అనేది తెల్లగా లోపట బూజు అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా చేత్తో కాకుండా ఇలా స్పూన్తో మనము కర్రీలో కానీ చట్నీలో కానీ వేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే హాట్ బాక్స్ అనేది దీంట్లో మనము చపాతీలు కానీ ఇడ్లీ కానీ ఏది పెట్టినా ఎక్కువగా వేడి అనిపించినప్పుడు ఇలా కొన్ని హాట్ వాటర్ని వేసి ఒక వన్ అవర్ పాటు క్యాప్ను పెట్టేసుకొని అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత ఈ హాట్ వాటర్ని తీసేసి మనము ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాక దీంట్లో మనము స్టోర్ చేసుకున్నామనుకోండి, అవి చాలాసేపు వరకు వేడిగానే ఉంటాయి. ఈ దారప్రీల్స్ని అన్నిటినీ ఒకే డబ్బాలో వేసుకున్నామనుకోండి, అవి ఇలా చిక్కుబడిపోతాయి.
ఇలా చిక్కుబడిపోకుండా ఉండాలంటే మనము ఒక దారప్రీల్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకున్నామనుకోండి, ఈ దారపు చివరి కొన భాగాన్ని ఇలా పెట్టుకోవడం వలన ఎన్ని దారాలను మనము ఒకే దాంట్లో వేసుకున్నా కూడా చిక్కుబడిపోకుండా ఉంటాయి. వీటి గురించి మరొక టిప్ అండి, మనము దేవుని గదిలో ఇలాంటి ధూప్ స్టిక్ వెలిగించే దానికి ఇలా వస్తుంది. దానిని మనము వేస్ట్గా పారేయకుండా ఉండాలంటే వీటిలో మనము ఇలా చిక్కుబడిపోకుండా ఉండాలంటే కూడా దారాలను ఒక్కొక్కటి కానీ లేదా రెండు మూడు దారాలను ఇందులో పెట్టుకోవడం వలన అవి నీట్గా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్, ఇంట్లో ఉండే ఇలాంటి హారతి కర్పూర బిళ్ళలు అనేవి త్వరగా కరిగిపోకుండా ఉండాలంటే ఇంట్లో ఉండే కొన్ని రైస్ని ఇందులో వేసి మనము మూతను పెట్టుకున్నామనుకోండి, హారతి కర్పూర బిళ్ళలు అనేవి త్వరగా కరిగిపోకుండా చాలా రోజుల పాటు మనము యూస్ చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును మనము కర్రీలో కానీ చట్నీలో కానీ మిక్సీ పట్టుకోకుండా ఈజీగా వేసుకోవాలంటే అంతేకాదండి, దానిపై ఉండే పొట్టు కూడా మనము ఈజీగా తీసుకోవచ్చు. ఇలా మనము చేతి నొప్పి పట్టకుండా తీయాలంటే ఇలాంటి గ్రేటర్తో డైరెక్ట్గా పొట్టుతోనే మనము ఇలా చేసామనుకోండి, పై ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీసి మనము మిక్సీలో కానీ రోల్లో కానీ వేసి దంచుకోవడం కంటే ఇలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో మనము చేసుకోవడానికి వీలు ఉంటుంది. బిర్యానీ బాక్సులపై ఉండే క్యాప్ ఉంటుంది కదండి, దానిని ఇలా కొద్దిగా నైఫ్తో వేడి చేసి ఈ చివరి కొన భాగాన్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పై భాగాన్ని తీసేసి ఈ రౌండ్ దానికి మనము బట్టల క్లిప్పులను అన్నిటినీ కూడా పెట్టుకోవచ్చు. ప్రతిసారి ఈ బట్టల క్లిప్పులను మనము కవర్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మనము బట్టలకు పెట్టుకోవడం కంటే ఇలా బిర్యానీ బాక్స్ని కట్ చేసి అన్నిటినీ కూడా మనము ఈ బాక్స్కు పెట్టేసుకున్నామనుకోండి, వీటిని ప్రత్యేకంగా మనము బకెట్లో కానీ బాక్స్ని కానీ తీసుకెళ్ళడం కంటే ఇలా డైరెక్ట్గా మనము హ్యాండ్కి వేసుకొని ఒక చేతిలో బకెట్లో పట్టుకొని వెళ్తే ఈ బట్టల క్లిప్పులు అనేవి ఎక్కడ పడిపోతాయో అనే భయం లేకుండా మనము డైరెక్ట్గానే తీసుకెళ్ళవచ్చు. మళ్ళీ బట్టలకు పెట్టేసిన తర్వాత ఈ క్లిప్పులన్నింటినీ కూడా దీనికి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి.
నిడిల్లో దారాన్ని ఎక్కించాలంటే ఈజీగానే ఎక్కిస్తాం, కానీ ఇలా నాలుగైదు వరుసలు ఎక్కించాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇలాంటి సిల్క్ దారాన్ని మనము ఎన్ని వరుసలైనా అవలీలగా ఎక్కించవచ్చు. ఇలా సిల్క్ దారాన్ని నాలుగైదు వరుసలైనా సరేనండి ఈజీగా ఎక్కించాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఒక నిడిల్ని తీసుకొని వేరే దారాన్ని ఇలా రెండు వరుసలుగా మలుచుకొని ఎక్కించాలి. ఆ తర్వాత మనము ఈ సిల్క్ దారాన్ని ఈ దారంలో ఇలా పెట్టుకున్నాక ముందుగానే ఎక్కించుకున్న ఈ బ్లాక్ దారాన్ని ఇలా నిడిల్ నుంచి కొద్దిగా లాగామనుకోండి, దాంట్లో నుంచి ఈ సిల్క్ దారం అనేది ఎన్ని వరుసలైనా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో ఎన్నిసార్లైనా మనము అవలీలగా నిడిల్లో దారాన్ని ఎక్కించవచ్చు. ఇలా మొత్తం దారాన్ని కలిపితే పది వరుసల దాకా దారం అనేది ఉంటుంది. చూసారు కదండి, ఇలాంటి వాటితో మనము ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఎలాంటి వాటినైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సింగిల్ దారాన్ని సెకండ్లో ఎక్కించాలంటే ఇలా పేపర్ సహాయంతో కూడా ఎక్కించవచ్చు. ముందుగా వేస్ట్గా ఉన్న ఒక పేపర్ని తీసుకొని ఆ పేపర్ని ఫోల్డ్ చేసిన దానిలో దారాన్ని పెట్టేసేయాలి. ఎక్స్ట్రా అయిన ఈ కాగితాన్ని వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసుకున్నాక పైన కూడా ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ దారపు కొన అనేది ఈ పేపర్ చివరి అంచుల వెంబడి ఉండాలి. ఇప్పుడు ఈ నిడిల్లోకి మనము దారాన్ని ఈజీగా ఎక్కించవచ్చు. పేపర్ చివరి అంచును ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అందులో నుంచి దారం అనేది ఈ నిడిల్లోకి వచ్చేస్తుంది. అంతేనండి, ఇలా సింగిల్ దారాన్ని ఎక్కించాలన్నా నాలుగైదు వరుసల దారాన్ని ఎక్కించాలన్నా ఇలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో దారాన్ని ఎక్కించవచ్చు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యారనుకోండి, బట్టల యొక్క మురికి పోవటమే కాకుండా ఐరన్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ముందుగా మనము వాషింగ్ మిషన్లో ఇలా అన్ని రకాల బట్టలను వేస్తాం. శారీసు, యూనిఫామ్స్, తెల్ల బట్టలను, జీన్ ప్యాంట్ షర్ట్స్ని కూడా వేస్తాం కదండి. కొత్త బట్టలు కానీ కలర్ పోయే బట్టలు వేసేటప్పుడు మాత్రం వాటిని రివర్స్లో తీసి వేయండి. అప్పుడు కలర్ అనేవి వేరే క్లాత్లకు అంటుకోకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇలాంటి చూసారు కదండి ఇక్కడ సిల్క్ క్లాతులు కానీ కాటన్ క్లాతులు కానీ ఎలాంటి క్లాతులైనా సరేనండి, అన్ని బట్టలను కూడా ఇలా ఒకేసారి వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నాను. కాటన్ బట్టలు మనము ఇలా వేసేటప్పుడు అవి ముడతలు కాకుండా ఐరన్ చేయాల్సిన పని లేకుండా ఉండాలంటే, బట్టలలో మురికి కూడా త్వరగా పోవాలంటే ఇలా బట్టలు వేసేటప్పుడు నేను చూపించిన ఒక చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఇలా బట్టలన్నీ వేసిన తర్వాత మనము సర్ఫ్ను కానీ లిక్విడ్ని కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చండి. ప్రతిరోజు యూజ్ చేసేదే ఈ వాషింగ్ మిషన్లో వేసుకోండి. నేను ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ని వేస్తున్నాను. వీటితో పాటు మీరు కంఫర్ట్ని కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కంఫర్ట్ని వేయకుండా ఈ వాటర్ని మాత్రమే వేస్తున్నానండి. ఈ వాటర్ని వేయడం వలన బట్టలకు ఉండే మురికి పోవటమే కాకుండా
ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. చాలామంది కాటన్ బట్టలకు గంజి వేసి తర్వాత ఐరన్ చేస్తారు కదండి, అలాంటి పని ఏది లేకుండా మనము ఇలా బియ్యం వాటర్ని వేసామనుకోండి, చాలా పనులు అనేవి సులువుగా అయిపోతాయి. ఐరన్ చేయాల్సిన పని ఉండదు, గంజి వేయాల్సిన పని ఉండదు, బట్టల యొక్క మురికి కూడా చాలా ఈజీగా తొలగిపోతుంది. అయితే మనము ఇలా బియ్యం వాటర్ని ఎలా వేయాలో చివర్లో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వాషింగ్ మెషిన్ డోర్ని పెట్టేసి వాటర్ని ఆన్ చేసి ఇలా స్టార్ట్ చేసుకోండి. ఇది టాప్ లోడ్ కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ త్రీ మినిట్స్ పాటు వాష్ చేస్తుందండి. నేను ప్రతిరోజు ఎలా డైలీ వాష్లో పెట్టుకున్నానో అదే మాదిరిగా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. బట్టలు అనేవి పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మనము ఇలా అన్ని రకాల బట్టలను కూడా వేసాం కదండి. ఏ బట్టలైనా కూడా మురికిపోవటమే కాకుండా గంజి అవసరం లేకుండా ఇలా నీట్గానే ఉంటాయి. నేను కాటన్ డ్రెస్లను కూడా వేశాను కదండి. చూసారు కదండి, ఎక్కువ ముడతలు కాకుండా గంజి కూడా అవసరం లేకుండా ఇలా నీట్గా ఉంటాయి. చాలామంది కాటన్ బట్టలకు గంజి పెట్టి ఐరన్ చేస్తారు. మనము గంజి అవసరం లేకుండా ఇలా బట్టలను డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. పాతకాలంలో అయితే ఇలాంటి గంజి పౌడర్ అసలుకే లేదండి. బియ్యం వాటర్ తోటే గంజి పెట్టుకునే వాళ్ళు. ఇలా మనము శారీస్ కానీ ఎలాంటి క్లాత్లైనా సరేనండి, ఇలా బియ్యం వాటర్ వేసామనుకోండి బట్టలు అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి. తెల్ల బట్టలు కూడా దాంట్లో ఉండే మురికి కూడా ఈజీగానే తొలగిపోతుంది. పిల్లల యూనిఫామ్స్ ఉంటాయి కదండి, ఆ స్కూల్ యూనిఫామ్స్ని కూడా మనము ఇలా డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా వీటిని మనము చేత్తో ఉతకాల్సిన పని ఉండదు. అయితే మనము ఈ బియ్యం వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూడండి. ఇక్కడ మీరు రేషన్ బియ్యం కానీ ఇలాంటి మామూలు రైస్ ఏదైనా పర్వాలేదండి. డైరెక్ట్గా వీటిని తీసుకొని మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఈ రైస్ని కొద్దిసేపు నానబెట్టిన తర్వాత మిక్సీలో వేసుకున్నా సరిపోతుంది. కొన్ని వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా రైస్ అనేది ఇలా వాటర్ లాగా అయిన తర్వాత మనము డైరెక్ట్గా ఒక గ్లాస్లోకి కానీ లేదా మీరు అడుగున ఏవైనా చిన్న చిన్న బియ్యపు రవ్వలు ఉన్నాయి అనిపిస్తే మీరు జాలి ద్వారా కూడా ఈ వాటర్ని సపరేట్ చేసుకోవచ్చు. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత సర్ఫ్లోనే డైరెక్ట్గా ఈ వాటర్ని వేసామనుకోండి, బట్టలలో యొక్క మురికి పోవటమే కాకుండా గంజి కానీ ఐరన్ కానీ ఎలాంటిది అవసరం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.